అనిల్ కుమార్, TPTF రాష్ట్ర అధ్యక్షుడు. ముఖ్యంగా మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి పదమూడు జిల్లాల ఫౌజు బదిలీలను వెంటనే చేపట్టాలి. ఇవాళ కేబినెట్ సబ్ కమిటీ ఆమోదించినటువంటి అన్నిటిని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టి తప్పకుండా వెంటనే ఆ బదిలీలు ప్రకటించాలి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి. ఎందుకంటే పెన్షనర్స్కి సంబంధించినటువంటిది కూడా ఇప్పటివరకు ఏమంటే పేమెంట్ చేయకపోవడము, వారి యొక్క పెన్షన్ కూడా వీళ్ళు కాలయాపన చేయడం అటువంటిది ఇది సరైన విధానం కాదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో ఉద్యోగుల పట్ల ఒక సానుకూల వైఖరిని ప్రకటించినవి ఇప్పటికి పది నెలలు గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క డిమాండ్ని కూడా నెరవేర్చకపోవడం ఇది దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల ఒక సానుకూల దృక్పథాన్ని తీసుకొని ఇవాళ వారికి రావాల్సినటువంటి బకాయిలను వెంటనే చెల్లించాలి. ఇవాళ ప్రైమరీ టీచర్స్ వారు కూడా ఉపాధ్యాయులే. మిగతా డిపార్ట్మెంట్స్ కేజీబీవీ కానీ మోడల్ స్కూల్ టీచర్స్కు ఉన్నటువంటి ఓటు హక్కును మొదటి నుంచి ఉన్నటువంటి ప్రాథమిక ఉపాధ్యాయులకు లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ప్రాథమిక ఉపాధ్యాయులను పరిగణలోకి తీసుకొని ఇవాళ అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాల్సిన బాధ్యత ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎమ్మెల్సీ ఓట్ల కోసం ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలను ఇవాళ వాళ్ళను కూడా భాగస్వామ్యం చేయాలి. ఇలా ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలంటే ప్రాథమిక విద్యను కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. తప్పకుండా ఫెడరేషన్గా ఇవాళ ప్రభుత్వ పాఠశాల రక్షణకు తోడ్పడతాం. అట్లాగే మా హక్కుల కోసం కూడా తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే మా హక్కుల సాధనలో ఎప్పటికి కూడా ఈ TPTF ఫెడరేషన్ ముందుంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ విద్యారంగంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక చొరవతో తీసుకోవాలి. ఇవాళ క్యాబినెట్ సబ్ కమిటీ వేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా క్యాబినెట్ సబ్ కమిటీ ఎలాంటి ఉపాధ్యాయ సంఘాలతో కానీ ఉద్యోగ సంఘాలతో మీటింగ్ ఏర్పాటు చేయకపోవడం, సమస్యలు ఎక్కడ ఉన్నవి అక్కడే ఉండడం అనేటువంటి ఒక నిరుత్సాహాన్ని గురిచేస్తుంది. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి మరి దీని పట్ల ఒక సానుకూల వైఖరి తీసుకోవాలని, ఈ విషయంలో ఉపాధ్యాయులకు మరి ఉద్యోగులకు రావాల్సినటువంటి అన్ని రకాల బకాయిలను వెంటనే చెల్లించాలి. రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయుల యొక్క పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి రావాల్సినటువంటి జీపీఎఫ్ కానీ వాళ్ళ పెన్షన్కి సంబంధించిన ఫిక్సేషన్లు కానీ ఏది చేయకపోవడం, దానికి బాండ్స్ రూపంలో ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులను ఇలా ఇబ్బంది పెట్టడం సరైన విధానం కాదు. తప్పకుండా మీరు మేనిఫెస్టోలో తెలియజేసిన విషయాలనే మేము అడుగుతున్నాం. మేనిఫెస్టోలో మీరు ప్రభుత్వ పరంగా ఏమి హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలని TPTF రాష్ట్ర శాఖ పక్షాన డిమాండ్ చేస్తుంది.